పరిశుద్ధుడు మాదిరిగా, ఓ పరిశుద్ధురాలు మాదిరిగా నటిస్తున్నావే. మనుషుల ముఖస్థుతి కొరకు మనుషుల ముందు ఏమండి బ్రహ్మాండంగా కనబడాలని, నీ అంత పరిశుద్ధులు లేరు అన్నట్టుగా కనబడాలని నటిస్తున్నావే. ఇది దేవుడు అంగీకరించేదా? అమూల్యమైన రక్తం ఆయన శరీరంలో చేతులు ఉంచుతున్నావు. నిషిద్ధమైన వస్తువులు నీలో పెట్టుకొని ఎలా పాలు పొందగలుగుతున్నావు? దాంట్లో నిషిద్ధమైన ఆలోచనలు, నిషిద్ధమైన మనస్తత్వం, నిషిద్ధమైన వాటిని నీ హృదయంలో పెట్టుకొని రక్తం ఆయన శరీరంలో పాలు పొంద పొందడానికి చేతులు చాపుతున్నావు నువ్వు. ఒక మాట చెప్పనా? నువ్వు ఏది చేసినా సక్సెస్ అవ్వకపోవడానికి కారణం ఏంటంటే నీ ఆలయములో నిషిద్ధమైంది. నువ్వు నష్టపడిపోవడానికి, లాస్ అయిపోవడానికి, ఓడిపోవడానికి, అపజయ పాలైపోవడానికి, ఏ పని పూనుకున్నా ఏది చేసినా నెమ్మది లేకపోవడానికి, సమాధానం లేకపోవడానికి, నీ సొమ్మంతా, నీకు వచ్చిన డబ్బంతా ఏమండి హాస్పిటల్ పాలు చేయడానికి, రోడ్డు పాలు అయిపోవడానికి, నేల పాలు అయిపోవడానికి కారణం ఏంటో తెలుసా? నిషిద్ధమైన వస్తువులు. నువ్వు తెలివి గలవాడై ఉండొచ్చు, జ్ఞానివై ఉండొచ్చు, డబ్బు గలవాడివై ఉండొచ్చు, ఆస్తి గలవాడివై ఉండొచ్చు, నువ్వు గొప్పవాడివై ఉండొచ్చు. నిషిద్ధమైన వస్తువులు నీ దగ్గర ఉంటే నీ ధనం కానీ, నీ గొప్పతనం కానీ, నీ నీకున్న ఐశ్వర్యం కానీ, నీ అందం కానీ, నీ ఆరోగ్యం కానీ ఏది నీకు తోడు రాదండి. నీకు సక్సెస్ ఇవ్వదు. నీ డబ్బు నీకు సక్సెస్ ఇవ్వదు. నీ పలుకుబడి నీకు సక్సెస్ ఇవ్వదు. నీ ఆస్తి నీకు సక్సెస్ ఇవ్వదు. నీకున్న బ్యాక్గ్రౌండ్ నీకు సక్సెస్ ఇవ్వదు. నీకు సక్సెస్ ఇవ్వగలిగినది ఒకటే ఒకటి, నీ మందిరములో ఉన్న నిషిద్ధమైన వస్తువులను బయట పారవేయి.